మొందిస్తున్నారంట ఏంటో నాకు అర్థం కదా సేమ్ డిస్టరీ నుంచే వచ్చేటటువంటి మందు కింద మరి మద్యం ఆరోగ్యానికి హానికరం అని రాస్తారు మరి ఈ నాణ్యమైన మందు మీద ఇది నాణ్యమైన మందు ఆరోగ్యానికి హానికరం కాదు అని రాస్తున్నారేమో నాకు తెలియదు నేను చూడాల ఆరోగ్యానికి హానికరం లేని మందు ఇస్తున్నామని చెప్పి ఇవాళ దుష్ప్రచారం చేసేటువంటి కార్యక్రమానికి ఇవాళ తెలుగుదేశం పార్టీ తెగబడిందని మనం చేస్తున్నాం ఇవాళ నేను చెప్తాను అడుగుతాను మొత్తం రద్దు చేశాం మేము సక్రమంగా నడిపినటువంటి వ్యాపారం దాని మీద ఇవాళ లిక్కర్ అని పెట్టి అందరిని అరెస్ట్ చేయాలని ఒక దుర్బుత్తో మీరు ప్రవర్తన చేస్తూ ఉన్నారు మొత్తం సిండికేట్లు మొత్తాన్ని రద్దు చేసాం ప్రభుత్వం వైపు నుంచే మొత్తం నడిపెట్టేటువంటి కార్యక్రమం చేసినటువంటి విధానం మీరు చూశారో లేదో చంద్రబాబు నాయుడు గారు ఈ దుకాణాల పాలసీని ముందు పెట్టేటప్పుడు ఏం చేశారంటే తొమ్మిది పాయింట్ ఐదు నుంచి పది పర్సెంట్ మాత్రమే బ్రాందీ షాపులకి కమిషన్ అని చెప్పాడు మీద పాడుకున్నారు పాడుకున్న తర్వాత దాన్ని ఒకసారిగా పద్నాలుగు పాయింట్ ఐదు నుంచి పదిహేను పర్సెంట్కి పెంచాడు ముందు ఎందుకు చెప్పలేదు తర్వాత ఎందుకు పెంచావు బేరమేగా దీనిలో ఏమైనా రాసి ఉందా అర్థం కాదా రోడ్ల మీద విచ్చలవిడిగా తాక్కోకుండానంట బాంధీ షాప్ దగ్గరే పర్మిట్ రూమ్ పెట్టారంట అంటే నువ్వు రోడ్డు మీద తాగాల్సిన అవసరం లేదు ఇంటికి వెళ్ళి తాగాల్సిన అవసరం లేదు పక్కనే ఉంటది ఒక పర్మిట్ రూము దానికి మళ్ళీ క్యాష్ కొట్టుకునే కార్యక్రమం దానికి డబుల్ రేట్ వేసి మళ్ళీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అమ్మే కార్యక్రమం అంత దోపిడీ వ్యవహారం చేసేటటువంటి కార్యక్రమంలో ఇవాళ లిక్కర్ వ్యవహారం నడుపుతున్నటువంటి విధానం మనం ఒకసారి చూసినట్లయితే అర్థమైపోతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా దానిలోనే రెండు వేల ఇరవై మూడులోనే పూర్తి ఆధారాలతో నిగ్గు తేల్చారు ఎవరు సిఐడి వారు సిఐడి వారు నిగ్గు తేల్చి నిగ్గుదేల్చి మీద అప్పుడున్నటువంటి ఎక్సైజ్ మినిస్టర్ మీద కేసును కూడా రిజిస్టర్ చేశారు ఆ సెక్షన్ ఏంటంటే ఐపీసీ వన్ సిక్స్టీ సిక్స్ వన్ సిక్స్టీ సెవెన్ ఫోర్ నాట్ నైన్ వన్ ట్వంటీ బి రెడ్ విత్ థర్టీ ఫోర్ అవినీతి నిరోధక చట్టం ప్రకారం సెక్షన్ థర్టీన్ వన్ డి రెడ్ విత్ థర్టీన్ టూ ఈ కేసులు ఈ స్కామ్ మీద రిజిస్టర్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి పర్మిట్ రూముల గురించి కానీ మీరు ఇచ్చినటువంటి బార్లు కానీ మీరు ఇచ్చినటువంటి వ్యవహారం మీద కూడా కేసు రిజిస్టర్ చేశారు మీకు తెలిసే తెలియదు ఆయన బెయిల్ మీద ఉన్నాడు ఇప్పుడు ఆయన రవీంద్ర ఇద్దరు కూడా ఇదే కేసులో బెయిల్ మీద ఉన్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా వైఎస్ఆర్ ఒక ట్రాన్స్పరెంట్ విధానంతో మద్యం పాలసీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులు మొత్తాన్ని రద్దు చేసి స్ట్రిక్ట్ గా చేస్తే దాని మీద మద్యం కేసు లిక్కర్ కేసు అని పెట్టి అందరిని అరెస్ట్ చేయాలని అరెస్ట్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారు వీటన్నిటిని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ వ్యవహారంలో గానీ సింగపూర్ వ్యవహారంలో గానీ మహిళల వ్యవహారంలో గానీ అందరి వ్యవహారాల్లో పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ దిగజారిపోయాడు ఎందుకంటే పడిపోతున్నటువంటి గ్రాఫులు లేపుకోవాలనే ప్రయత్నం చేసి పులివెందుల్లో కూడా ఒక దుష్టశక్తులను ప్రవేశపెట్టి రవిడీజం చేసి గాయాలు పరిచి ప్రయత్నం చేసి కాకి బట్టలు వేసుకున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వీ